ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకైతే తీసుకువచ్చారండి. ఆ సందేశం ఏమిటంటే ఆ బాబాగారి మాటల్లోనే విని తెలుసుకుందాం. తన బిడ్డలతో బాబాగారు ఏమంటున్నారో తెలుసా? బిడ్డా, నీ సాయి తండ్రి నీకు పంపిన అదృష్టాన్ని కాదు, నాకు నువ్వు కోరింది నిన్ను వెతుక్కుంటూ వస్తుందమ్మా. ఒక్కసారి ఇది విను బిడ్డ, నీకు నువ్వే ఈ తండ్రికి ధన్యవాదాలు చెబుతావు అని బాబాగారు అంటున్నారండి. ఈరోజు బాబాగారు ఒక గొప్ప అదృష్టాన్ని అయితే తన బిడ్డలకు పంపించబోతున్నారు. కాదనకుండా అదృష్టాన్ని అందుకోమని కూడా తన బిడ్డలతో చెబుతూ ఉన్నారండి. అదృష్టాన్ని అందుకున్న మరుక్షణమే మీరందరూ కూడా నాకు ధన్యవాదాలు చెప్తారమ్మా అని బాబాగారు తన బిడ్డలైనటువంటి మనందరికీ ఈ సందేశం ద్వారా చెబుతూ ఉన్నారు. అయితే బాబాగారు పంపించేటువంటి అదృష్టం ఏమిటంటే విధమైనటువంటి సందేశాన్ని బాబాగారు ఈరోజు తన బిడ్డలకు అందించబోతున్నారు. ఏ విధంగా తన బిడ్డలను ఆశీర్వదించబోతున్నారు, ఇవన్నీ కూడా ఆ తండ్రి మాటల్లోనే విని తెలుసుకుందాం. బాబాగారు ఈరోజు చెప్తున్నారు, తల్లి నువ్వు కోరింది, నువ్వు ఆశపడింది నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. ఇవన్నీ కూడా నేనే నీకు పంపిస్తానమ్మా. నువ్వు సప్త సముద్రాలు అవతల ఉన్నా సరే నీకు చేరవేయవలసిన తప్పక నిన్ను చేరిపోతాయి. ఈ విషయం చెప్పడానికి ఈరోజు నీ ముందుకు వచ్చాను బిడ్డ. నీకు ఎప్పుడైనా ఓటమి ఎదురైతే ఓపికగా ఉండడం అలవాటు చేసుకో. గెలుపు ఎదురైతే ఆనందంగా స్వీకరించు. ఆ ఓటమిలో నువ్వు వెళ్ళే గెలుపు ఎదురైతే ఆనందంగా స్వీకరించు. ఆ ఓటమిలో నువ్వు వెళ్ళే గెలుపు దారి నేను చూపిస్తానమ్మా. మంచి దారిని అనుసరించు. మంచి ఆలోచనలు చేస్తూ ఉంటే విజయం తానంతట తానే నిన్ను చేరుకుంటుందని గుర్తుపెట్టుకో. చూడు బిడ్డా, ఈ సాయికి పరమ భక్తునివైన నీకు ఎప్పుడూ కూడా దిగులుగా ఆలోచనలతో ఉండకూడదు. సంతోషంగా నీ జీవితాన్ని గడపటం నేర్చుకోవాలి. ఎందుకంటే ప్రస్తుత పరిస్థితులు ఎలా ఉన్నాయన్నా ఉండవచ్చమ్మా, కానీ ఇక రాబోయే జీవితం అంతా సంతోషంగా ఉండే బాధ్యత నేను తీసుకుంటాను. ఏ బాబా బిడ్డలకైనా సరే మొదట కష్టాన్ని ఎదురవ్వచ్చు, నేను అది కాదని చెప్పను. కానీ చివరికి తప్పకుండా వారు ఆ కష్టాలను మర్చిపోయేటువంటి ఒక గొప్ప జీవితాన్ని పొందుతారు. ఇందులో ఎలాంటి సందేహము లేదు బిడ్డ.
ఇప్పటి వరకు విధి ద్వారా నువ్వు పడ్డ కష్టము, బాధ అంతా కూడా నేను దూరం చేస్తాను కదా. నీకున్న కష్టాలను చూసి నువ్వు దూరంగా వెళ్ళనవసరం లేదమ్మా. అలాంటి అవసరం నీకు ఎన్నడూ ఈ బాబా రానివ్వడు. నీ ప్రతి సమస్యను తరిమికొట్టి నీకు మంచి జీవితాన్ని నేను ప్రసాదిస్తాను. ఆ బాధ్యత పూర్తిగా నాదే తల్లి. నీ జీవితంలో ఉన్న సమస్యలను చూసి భయపడి పారిపోకు. నీ సమస్యలకు ఒక పరిష్కారాన్ని చూపి నిన్ను కోరినవన్నీ కూడా నీకు దగ్గర చేస్తానమ్మా. నీకు నచ్చినవన్నీ కూడా నీకు అందిస్తూ ఉంటాను. ఇదిగో ఇప్పుడు ఈ క్షణంలో నువ్వు పడుతున్న నీ బాధని దూరం చేసి నీకు అదృష్ట కాలాన్ని అందించబోతున్నాను. పాప, నేను ఎందుకు పుట్టానో తెలియడం లేదు, పుట్టాను కదా, జీవించక తప్పదు అని నిరుత్సాహపడకు తల్లి. అలాంటి నిరుత్సాహకరమైన నా ఆలోచనలు నీ మనసులోకి ఎప్పుడూ రానివ్వకు. జీవితం ఎంతో అద్భుతమైనదమ్మా. అలాంటి జీవితాన్ని ఎంతో సంతోషంగా ఉంచాలి. నీ కోరిక వెంటనే తీరకపోతే ఆ కోరిక వలన నీకు ఆపద వస్తుందని గుర్తుపెట్టుకో. లేకపోతే ఆ కోరిక నేను తీర్చకుండా ఉంటాను అని చెప్పు. ఎన్ని సందేశాలు పంపుతూ ఉన్నాను కదా, ఎన్ని దారులు నీకు చూపుతూ ఉన్నాను కదా, మరి నీపై బాధ్యత లేకుండానే ఇదంతా చేస్తున్నానా? కానీ నువ్వు మాత్రం అప్పుడప్పుడు ఈ తండ్రి పైన అపనమ్మకంతో తెచ్చుకుంటున్నావు, నమ్మకాన్ని కోల్పోతూ ఉన్నావు తల్లి. అందువలన నీ అదృష్టకాలం నీకు అందటానికి మరింత కాలం సమయం పడుతుంది. అర్థమవుతుందా బిడ్డా? ఇదే నమ్మకాన్ని నువ్వు నిశ్చలంగా ఈ తండ్రిపై ఉంచావంటే తప్పకుండా అతి త్వరలోనే నువ్వు అదృష్టాన్ని పొందగలుగుతావమ్మా. మరొక్కసారి చెప్తున్నాను, గుర్తుపెట్టుకో బిడ్డ. ఎప్పుడైతే నువ్వు క్రమేణా నమ్మకాన్ని కోల్పోతూ ఉంటావో అప్పుడు నీకు అందవలసిన అదృష్టకాలం కాస్త సమయం పొడిగించబడుతుందని గుర్తుపెట్టుకో. దైవ బలం ఎప్పుడూ నిర్దిష్టంగానే ఒకేలా ఉండాలి. అప్పుడు మాత్రమే నువ్వు కోరిన కోరికలన్నీ వెంటనే తీరుతాయి. లేదంటే ఆ సమయం ఇంకాస్త ముందుకు వెళుతుందని గుర్తుపెట్టుకో తల్లి. అందుకే బిడ్డ, ఈ తండ్రిపై నీకున్న నమ్మకాన్ని నిర్దిష్టంగా ఉంచు. కష్టాలు ఎదురైనా, సమస్యలు ఎదురైనా నమ్మకాన్ని కోల్పోవద్దు. నువ్వు కోరింది నీకు తప్పక నేను అందిస్తానమ్మా. అది కూడా నీకు ఆనందాన్ని ఇచ్చేదే ఇస్తాను. ఈ విషయాలన్నీ నువ్వు తెలుసుకోవాలి తల్లి. ధైర్యంగా ఉండు. నీకు అవసరమైనది నేను నీకు తప్పక అందిస్తానమ్మా. ప్రతి నిత్యం కూడా సాయి సాయి అని నన్నే తలుచుకుంటున్న నీకు అదృష్టం తప్పక వస్తుంది బిడ్డ. కాలం సంపద నీకు దొరికిన శాశ్వత సొత్తు. అది అందరికీ సమానమే. కాలాన్ని వృధా చేసేవారికి సంపద దొరకదని గుర్తుపెట్టుకో. ఎవరైతే వీటిని వినియోగించుకుంటారో వారికి విజయం లభిస్తుంది. కాలాన్ని వినియోగించుకుంటే ఎవరూ కూడా జీవితంలో ఓడిపోలేరు తల్లి. ఈరోజు నీ జీవితంలో జరుగుతున్నది జరిగిపోయింది. అంతా నా కనుసైగతోనే జరుగుతుందని గుర్తుపెట్టుకో. ఆ విషయాన్ని నువ్వు ఎప్పుడూ అర్థం చేసుకుంటూ ఉండాలి. నా ఆశీర్వాదంతో నీకు అంతా మంచే జరుగుతుందమ్మా. అనవసరంగా దిగులు చెందకు. జరిగిన దాని గురించి తలుచుకొని బాధపడకు బిడ్డ. నీ సాయిని నీకు తోడుగా ఉన్నాను కదమ్మా. ఇక నువ్వు దేని గురించి ఆలోచించాల్సిన పని లేదు. నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పనా తల్లి? సంతోషం, దుఃఖం ఇవి రెండూ కూడా బొమ్మ బొరుసు లాంటివి. ఇవి రెండూ ఉంటేనే ఆ జీవితం పరిపూర్ణమవుతుంది. ఒకటి లేకపోతే ఇంకొకటి ఉండదు తల్లి. మితిమీరిన సంతోషం, భరించలేని దుఃఖం ఇవి రెండూ నీలో ఉన్నాయి. ఇవి రెండూ కూడా చాలా గొప్పవి బిడ్డ. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకో. నువ్వు ఎప్పుడూ కూడా ఎవరి ముందు కూడా తలదించకమ్మా. నీకు ఏదైనా కష్టం వస్తే నాతో చెప్పుకో. వెంటనే నీ కన్నీటిని తుడిచి నీ కష్టాన్ని కడతేరుస్తాను. నీకు అదృష్టాన్ని నేను ప్రసాదిస్తాను బిడ్డ. ఇక నీకు బాధ అనవసరం. ఎందుకంటే నీకు అంతా మంచే జరుగుతుందమ్మా. ఇన్ని రోజులు నీ తండ్రిపై ఉంచిన నమ్మకానికి గొప్ప మేలు జరగబోతుంది. నీ సాయి నీకు తోడుగా ఉండగా నిన్ను ఎవరూ కూడా ఏమీ చేయలేరని విషయాన్ని గుర్తుపెట్టుకో. క్రమేపీ ప్రతిరోజు కూడా ఒకదాని తర్వాత మరొకటి శుభవార్తలు నువ్వు వినబోతున్నావు తల్లి. ఇన్ని రోజులు ఈ తండ్రి దగ్గర ప్రాధేయపడిన నీకు ప్రతి కోరికను నేను నెరవేర్చబోతున్నాను. ఒక గొప్ప జీవితాన్ని నీకు బహుమతిగా ప్రసాదించబోతున్నాను. ఇన్ని రోజులకి నీ కల ఇప్పుడు నెరవేరబోతుంది. ఎంతో ఆనందంగా సంతోషాన్ని, అదృష్టాన్ని ఆహ్వానించు. నీ తండ్రి నీకు ప్రసాదిస్తున్న ఈ బహుమతిని కాదనుకోకమ్మా. ఆనందంగా స్వీకరించు. ఇకపై నువ్వు నీ కుటుంబంతో ఎంతో సంతోషంగా ఉండబోతున్నావు బిడ్డ. రెట్టింపు ఉత్సాహంతో నీ పనులను మొదలుపెట్టు. ప్రతి పనిలోనూ నువ్వు విజయం సాధిస్తావు. ఎప్పుడూ కూడా ఓటమి భయాన్ని మనసులో పెట్టుకోకు. ఓడినా సరే మళ్ళీ గెలవటమే లక్ష్యంగా ముందుకు లేస్తే తప్పకుండా నువ్వే గెలుస్తావు. ఇక నీ శోధన సమయం పూర్తయిపోయింది అమ్మా. నువ్వు ఏది పట్టినా బంగారంగా మారబోతుంది. నీ జీవితం అద్భుతమైనటువంటి దిశలో ప్రయాణించబోతుంది. ఆనందంగా ఉండు. మరికొద్ది రోజుల్లోనే నీకు జీవితం నిన్ను ఊహించని విధంగా మలుపులు తిరుగుతుంది. సంతోషంగా ఉండటమే నాకు కావాల్సిందే. నా బిడ్డలు ప్రతి ఒక్కరూ ప్రతిరోజు ఎంతో ఆనందంగా ఉండాలని నేను కోరుకుంటూ ఉన్నాను తల్లి. అందుకోసమే పొరపాటున వారు ఎక్కడ తప్పు చేసే మళ్ళీ పాపకర్మలను మీద వేసుకుంటారో అని ప్రతిరోజు జాగ్రత్తలు చెబుతూనే ఉంటాను.
నువ్వు వింటున్నావు కదా బిడ్డా. అమ్మా, ఈ తండ్రి మాటలు విని విసుగు చెంది ఉండవచ్చు. కానీ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకో. ఈరోజు నేను చెప్పేటువంటి ఈ మాటలే నీ జీవితానికి, నీ భవిష్యత్తుకు బంగారు బాట అవుతాయని విషయాన్ని మర్చిపోవద్దు. ఇదండి మన బాబాగారు మన కోసం అందించిన సందేశం. మీకందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.